హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Ramteju kitchen and vlogs four zero eight four. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నిన్నైతే పార్ట్ వన్ వీడియో అయితే పెట్టాను కదండి, కార్తీక పౌర్ణమి రోజు ఎలా పూజ చేయాలో ఈజీగా. ఈ రోజు అయితే పార్ట్ టూ అయితే పార్ట్ త్రీ అండి. ఇది పార్ట్ టూ ఆల్రెడీ పెట్టేశాను. ఇది వచ్చేసి మన తులసి చెట్టు దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తున్నాను. ఫస్ట్ నేనైతే పిండి ప్రమిదల్ని తయారు చేసుకున్నాను కదా, ఆ పిండి ప్రమిదలు వచ్చేసి అన్ని ఫైవ్ అయితే రెడీ చేసుకున్నాను నేను. ఫైవ్ ఎందుకు అనుకుంటున్నారా, ఫైవ్ సిక్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఫోర్ ఏమో తులసి చెట్టు దగ్గర నేను, మా సార్, మా అత్త, మా ఆడబిడ్డ అయితే పెట్టాము. ఇంకా టూ వచ్చేసి టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాను నేను. చూసేయండి, ఇలా మన పిండి ప్రమిదలను తయారు చేసుకున్న తర్వాత ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఇది నెయ్యిలో కానీ నువ్వుల నూనెతో కానీ అయితే నానేసుకున్నాను. నెయ్యి కొంచెం అది కొంచెం వేసి అయితే నానేసి తర్వాత దీపాంతలలో అయితే నేను ప్రిపేర్ చేసి పెట్టేశాను అన్ని వరుసగా నాలుగు కూడా. తులసి చెట్టు దగ్గర అయితే దీపం వెలిగించుకున్నాను. అలాగే మన ఇవి ఉసిరికాయలని కూడా అయితే నేను బొట్టు పెట్టి అయితే పెట్టేసుకున్నాను. వాటి ఒత్తులు కూడా నేను నానేసుకున్నాను. తులసి చెట్టు దగ్గర దీపం పెట్టిన తర్వాత ధూపం చూపించాలి కదా, ధూప్ స్టిక్ కూడా అంటించేసి నేను ధూపం కూడా చూపించేశాను. అగరబత్తితో అయితే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించేసాను ఫస్ట్. తర్వాత ఉసిరి దీపం కూడా వెలిగించాను. మీరు ఇంకోటి గమనించారో లేదో, నేను తులసి చెట్టులో ఉసిరి చెట్టు ఉసిరి కొమ్మను కూడా నాటాను. ఎందుకు అనుకుంటున్నారా, ఉసిరి చెట్టు కింద దీపాలు పెడుతున్నట్టుగా అనుకొని అయితే నేను ఆ చెట్టు అయితే పెట్టాను అందులో. తర్వాత మా సార్ అయితే వెలిగించారు, తర్వాత మా అత్త వెలిగించింది. ఇలా అందరం ఒక్కొక్కరం అయితే వెలిగించామండి. ఇంకో చూసారా, మా చిన్న ఆడపడుచు కూడా వెలిగించింది. మా బుడ్డోడు కూడా ఉసిరి దీపం అయితే వెలిగించాడు ఈసారి. చూసేయండి, పూజలలో మనం ముందుండాలి కదా, వెనక అస్సలు ఉండకూడదు. ఇంకో సైడ్ అయితే తాంబాలం అయితే పెట్టేసుకొని అందులో వాటరు, పసుపు, కుంకుమ, పూలు వేసి మన తమలపాకు మీద అయితే నేతి వత్తితో చేసినటువంటి పువ్వు ఒత్తిని అయితే వదులుతున్నాము అందరం నీళ్ళలో కూడా. ఇది ఎందుకంటే గంగలో అయితే మన దీపాన్ని వదులుతున్నట్టుగా అయితే మేము ఒక్కొక్కరం అయితే వదిలాము. దీపం వదిలిన తర్వాత దీపం మీద కొంచెం పసుపు, కుంకుమ, అలాగే అక్షింతలు, ఒక పువ్వు అయితే పెట్టేశాను. ఇలా చేయడం అయితే చాలా అంటే చాలా మంచిగా మనసుకైతే హాయిగా ప్రశాంతంగా ఉందండి. నా వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, మీకే తెలుస్తుంది. చూసేయండి వాటర్లో ఎంత మంచిగా దీపాలు అయితే వెలుగుతున్నాయో. ఫైనల్గా ఇదండి నా తులసి చెట్టు దగ్గర ఉన్న లుక్. చూసారా, బాగుందా? ఇది పూజ అయిపోయిన తర్వాత దీపాలు పెట్టాలి కదా ఇంటికి. ఇంటి ముందు ఆల్రెడీ నేను పూలతో అయితే డెకరేట్ చేశాను. ఒక్కొక్క దీపం అయితే అటు ఇటు అయితే పెట్టేస్తున్నాను. మట్టి ప్రమిదలోనే పెట్టాను నేను, క్యాండిల్స్ కింద ఏం యూజ్ చేయలేదు. చూసేయండి, ఈ దీపాలు పెట్టుకున్న తర్వాత మేము ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ అయితే చూపిస్తా. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకున్నాను కదా, చూసేయండి. నీళ్ళలో అయితే దీపాలు వదిలేయడం అయిపోయింది. ఇక్కడ తులసి చెట్టు దగ్గర దీపాలు కూడా వెలిగించేసాము. త్రీ సిక్స్టీ ఫైవ్ అక్కడ లాస్ట్లో చూసారా, చంద్రుడు కూడా కనిపించాడు మనకి. ఇప్పుడు నెక్స్ట్ దీపాలు పెట్టుకున్న తర్వాత మోత్కూరుకైతే వనమాల షాప్ మోత్కూరుకి అయితే బయలుదేరాము. మోత్కూరుకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? మోత్కూరులో శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అది ఎక్కడ ఉందనుకుంటున్నారా? ఈ టెంపుల్ వచ్చేసి త్రేతాయుగం నాటి టెంపుల్. ఇది వచ్చేసి మన మోత్కూరులో ఉంది. శ్రీరాముడు ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించాడని ఒక విశ్వాసం, ఏమంటారు, ఒకటైతే ఉంది, పురాణాలలో ఉంది ఇక్కడ. అందుకే శ్రీరామలింగేశ్వర స్వామి టెంపుల్ అని అయితే ఈ గుడికి అయితే పేరు. ముందుగా ఒక ప్లేస్ చూసుకొని ఆ ప్లేస్ని అయితే శుద్ధి చేసుకొని వాటర్తో కడిగి తర్వాత పసుపుతో అయితే రుద్ది అందులో పసుపుతో అయితే బొట్లు అయితే పెట్టేశాను నేను. తర్వాత ఈ పిండి ప్రమిదలో మళ్ళీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ప్లస్ మూడు ఉసిరికాయ దీపాలు అయితే వెలిగించాలని నేనే అనుకోని అయితే ఇంటికాడ నుండి ప్రిపేర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి టెంపుల్ చుట్టూ అందరూ కూడా దీపాలు అయితే ఎలా పెడుతున్నారో చూడండి. పాదాల దగ్గర ప్లస్ దేవుని ముందు ఎదురుగా ధ్వజస్తంభం దగ్గర మెయిన్ ఎంట్రన్స్ కాడ దేవుని పక్కకైతే మేము పెట్టాము. దేవుని వెనుక సైడు నవగ్రహాల కాడ ఇలా అన్నిటి దగ్గర అయితే దీపాలు వెలిగించారు. మేమైతే అవన్నీ పెట్టుకున్న తర్వాత ఆ దీపం చుట్టూ పూలతో డెకరేట్ చేశాను. అరటి పండు, జామ పండు అయితే నైవేద్యంగా పెట్టాను. దీపాలు ఊరు ఏమంటారు, మన ఒత్తులు అయితే తొందరగా అంటుకోవు కదండి. అందుకనే తొందరగా ఒత్తులు అంటుకోవాలంటే పైన మన హారతి బిళ్ళ అయితే పెట్టాలి. నేను హారతి బిళ్ళ అయితే పెట్టి ఫస్ట్ అగరబత్తి అయితే వెలిగించుకున్నాను. గాలి ఎక్కువ ఉండడం వల్ల అయితే అగరబత్తి అంటుకోలేదు. మా బుడ్డోడు చూడండి ఎంత హెల్ప్ చేస్తున్నాడో అంటించడానికి. తర్వాత ఇద్దరం చేతులు పెట్టి అయితే అడ్డుగా అయితే మేమైతే వె వెలిగించాను నేను. ఇప్పుడు అగరబత్తితోటి మనం ఇక్కడ హారతి బిళ్ళను అంటించినట్టయితే మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు ప్రకాశవంతంగా అయితే చాలా మంచిగా వెలుగుతాయి. చూడండి, మా బుడ్డోడైతే పట్టుకున్నాడు, మా పాప మా ఆడబిడ్డ దగ్గర పట్టుకుంది. తర్వాత నేను ఉసిరి దీపాలు కూడా వెలిగించుకున్నాను. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగిస్తే ఎంతో ఎంతో పుణ్యం అయితే వస్తుంది. మనం డైలీ ఒత్తులు వెలిగించలేం కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజుల ఒత్తులన్నీ ఈ కార్తీక పౌర్ణమి రోజే అయితే వెలిగిస్తాము. ఇంట్లో ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడికి వచ్చి దీపాలు అయితే శివాలయంలో వెలిగించాను. ఇదే ఫస్ట్ టైం శివాలయంలో దీపాలు వెలిగించడం అయితే. అంటే మా విలేజ్లో వెలిగించాను, మోత్కు రావడం ఇదే ఫస్ట్ టైం. చూడండి గుడి చుట్టూ ఎలా వెలిగించారో. ఇక్కడ శివాలయం ముందు కూడా వెలిగించారు అందరూ. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ వచ్చేసి ఈ గుడి ముందు కూడా వెలిగించారు. ఇదంతా మెయిన్ ఎంట్రన్స్ అండి. బుగ్గరామలింగేశ్వర స్వామి, శ్రీరామ బుగ్గరామలింగేశ్వర స్వామి. ఈ దీని ద్వారం ఎటు ఉంటుంది ఈ టెంపుల్ ద్వారం అంటే పడమర వైపు ఉంటుందండి. ఇక్కడ ఇది ఒకటి ప్రత్యేకత. మేము దీపాలు వెలిగించి బయటకు వచ్చేసాము. ఇక్కడ అందరూ కూడా నాగదేవతకైతే దీపాలు వెలిగిస్తున్నారు. Thank you for watching. Bye.